Hi friends, very good morning అండి అందరికీ. ఈరోజు మా అక్షయ్ పుట్టినరోజు అండి. అందుకని వాడి పుట్టినరోజు సందర్భంగా వాడి అమెరికాలో చదువుకొని మంచి జాబు తెచ్చుకొని మంచి ప్రాజెక్ట్ వర్క్ అయితే చేస్తున్నాడు. వాడైతే ఇండియా వచ్చేసేసాడు. ఆల్రెడీ వ్లాగ్లో మీకు చూపించాను కదా. ఇప్పుడైతే వాడికి పుట్టినరోజు సందర్భంగా చక్కగా ఇంట్లో ప్రేయర్ పెట్టుకున్నారు. చిన్న ప్రేయర్ పెట్టుకుని చిన్న ఫంక్షన్ లాగా చేసుకుంటున్నారు అనమాట. చక్కగా చూడండి, ఐటమ్స్ అన్నీ వచ్చేసేసినాయి. ఇన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి కదా, ఏమేమి చేపించామో ఏంటో అన్నది ఒకసారి గెస్ చేయండి. మీకేమైనా గెస్ చేసి మీరు చెప్పగలిగితే కనుక కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ లోపల మనము చూపిద్దాం, ముందు చూపిద్దామంటే కనుక అన్ని ప్లాస్టర్స్ వేసి ఉన్నాయి. చలికాలం కదా, ఓపెన్ చేస్తే చల్లారిపోతాయి. మనకి సర్వ్ చేసే టయానికి తీసి చూపిస్తాను. ఇందులో మీరు గెస్ చేసి మీకేమన్నా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
అప్పుడే లెగిసిపోయావు. నైటే కదరా పుట్టింది.
ఇప్పుడు ఇది వేసే యాషాలు దేనికోసం?
ఇది పచ్చిమిర్చి టమాటా.
దానికి ఏదైనా ఫుడ్ పెడతారు అది.
ఏ అక్క?
ఏం కావాలి, ఏం కావాలి నీకు చెప్పు. అగో ఆమె పెట్టా కదా.
అవునులే, ప్రతి సంవత్సరం చేసుకుంటారు.
ఇదంట చూడు, అది వద్దంట. ఏం కావాలి చూపించు పద. ఏం కావాలి పద చూపించు. ఏం కావాలి దా. ఏం కావాలి? అక్కడ కూర్చుంటది. దీని కబోర్డ్ ఇది, ఇక్కడ అక్కడ కూర్చుంటది.
ఆ కబడ్డీ, ఆ కబడ్డీ
చూపించు, ఏం కావాలి చూపించు.
ఆ కబడ్డీ ఓపెన్ చేయి.
లే, ఏం కావాలి తెచ్చుకో, తెచ్చుకో, ఇది తెచ్చుకో.
ఏం కావాలి తెచ్చుకో రియో.
ఏ సంబంధం ఉందట?
ఏదో అంటే రెండో సంబంధం
ఇది కబోర్డా? రియో గాడి కబోర్డా?
రియో కబోర్డ్ ఇదంతా.
ఇవన్నీ వీడి సామానువా? అమ్మ పర్ఫ్యూమ్లు, వాడి మెడిసిన్, ఫుడ్,
మెడిసిన్, ఫుడ్, బట్టలు.
ఒకటేమో పెళ్ళి అయ్యిందంటారా ఒక అబ్బాయికి, అమ్మాయి అబ్బాయి ఏమో ప్రేమించాడు.
వీడికే నయ్యం చక్కగా మంచి కబోర్డ్ ఏర్పరచుకున్నాడు. రియో ఇటు ఇటు.
ఇంకంతే, పెళ్ళైన రెండో రోజే వెళ్ళిపోయాడు అంట వదిలేసి పెళ్లి చేసుకున్న అమ్మాయి.
మున్నీకి ఇచ్చానా చాక్లెట్? మున్నీకి ఇవ్వనా?
ఇప్పుడు ఆ అమ్మాయికి సంబంధం అది ఒకటి పెట్టారు.
మున్నీకి ఇస్తా, మున్నీకి ఇస్తా.
పెళ్ళైన రెండో రోజే వెళ్ళిపోయాడంట.
నో, నీకొద్దు. కిస్ పెడితే ఇస్తా. కిస్ పెట్టు. ఇటు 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 పెట్టు.
డాడీ దగ్గరికి వెళ్ళు.
Sit sit sit.
Kiss పెట్టించుకో అక్క.
డాడీ దగ్గరికి వెళ్ళు.
భలే ఉందిగా మొత్తం చేస్తుంది అది.
Stand. Kiss.
అది చూడు, రియో చూడు, భలే చేస్తుంది.
ఇటు సరిగ్గా పెట్టు. కిస్. నువ్వు అంటే తీసేస్తుంది. ఇగో ఇటు పెట్టు, కిస్ పెట్టు.
రమా భలే.
స్టేరియో.
స్టే. నేను ఇప్పుడు మాటల్లో పడిపోతా, మెల్లిగా వెళ్ళి తీసుకుని పారిపోయింది.
ఇప్పుడు ఆహా దాన్ని తీసుకోవద్దని చెప్పేసి అన్నావా?
అందుకని వెయిటింగ్ అన్నమాట.
ఆహా, ఇప్పుడు నువ్వు తీసుకోమనేదాకా తీసుకోదు.
నేను మాటల్లో పడిపోతే తీసుకుని పారిపోయింది.
ఆహా.
తీసుకో అయ్యా.
ఎవ్వరు చెప్పినా తీసుకోదు, నేనే చెప్పాలి దానికి.
తీసుకో అయ్యా.
రేడియో.
నీకు ఎదురుగా పెట్టుకొని ఆశ పెట్టింది మమ్మీ రియో.
నువ్వు తీసుకుంటావా అనుకుంటుంది.
గో గో.
అందరు
తీసుకో తీసుకో. తీసుకో అయ్యా, తీసుకో. చాకి తీసుకో, చాకి తీసుకో. మరి అందరూ చెప్పింది.
పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ టమాటా బాత్.
టమాటా బాత్ పొగలు. బయట ఏమో చలి,
బయట చలికి పొగలు వస్తే ఇక్కడేమో
వేడికి పొగలు.
దాంట్లో చట్నీ, వేరుశనగలు పుట్నాలు వేసి చేసాము చట్నీ, సూపర్గా ఉంది. ఈ రెండు కాంబినేషన్ డెడ్లీ కాంబినేషన్. ఎవరికైనా ఇష్టమైనప్పుడు పంచదార అందరికీ పెట్టించేస్తున్నాడు.
చట్నీ అయినా బాబా
ఇది చెప్పాలి టేస్ట్ అలా ఉంది.
కూర్చో బాబా.
శివాజీ అన్నయ్య, మట్టి గారు, బాబాయ్,
నాని,
మేనల్లుడు.
పంచదార కూడా వేసుకుంటావా?
చట్నీ ఇంకోటి ఎక్కువ వేసుకుంటా.
వేసుకో, జాగ్రత్త, మోషన్ చేయాలని వేసుకో. రాజేష్ పెట్టేనా? నాని పెట్టేనా?
రాజేష్.
ఎక్కడున్నాయి స్పూన్లు?
బాబాయ్కి వేడివేడిగా నచ్చదుగా, పొగలొస్తుంది.
కుర్చీ తెచ్చుకో.
చిన్ని. వీళ్ళందరూ ఏంటంటే రేర్గా కనిపిస్తారు అనమాట మన మీడియాలో. ఎవరెవరంటే చిన్ని, రాజేషు, నాని, వీళ్ళందరూ ఎప్పుడో ఒకసారి కనిపిస్తారు మన వీడియోలో. మహాన్ పావులు ఊరికే దొరకరు మనకి.
నవీన్ గారు కూడా హైదరాబాద్లో సెట్ అయిపోయాడు.
నవీన్ గాడు ఈ మధ్య వీడి కూడా రేర్గానే కనిపిస్తున్నాడు మన వీడియోలో. సెలబ్రిటీ అయిపోయాడు వీడు కూడా, కనిపించట్లేదు, పెద్దోడైపోయాడు. ఏరా నవీను, నాకు రివ్యూ ఇచ్చేవాళ్ళు లేరురా నువ్వు లేకపోయేసరికి.
చెప్పరా ఎలా ఉందో చెప్పరా. అబ్బాబ్బాబ్బాబ్బా, ఇది ఉప్మా నా పూతే నా భవిష్యత్తు. టమాటాలు వేసారు,
పద్దులు తీసుకురాకుండా వచ్చాడు నానిగాడు.
జీడిపప్పు వేసారు. ఒక్కసారి ఎత్తుకో అమ్మ జీడిపప్పు.
డైనింగ్ టేబుల్ కలర్ఫుల్ గా ఉంది.
వెదర్ చూస్తే కూల్ కూల్ గా ఉంది క్లైమేట్. వేడి వేడిగా ఉప్మా సూపర్.
పక్కన బయట చలేస్తుంది, ఇక్కడ చేతులు కాలుతున్నాయి.
ఒక్కరు కూడా చెప్పట్లేదు, ఇన్ని కబుర్లు చెప్తున్నారు కానీ.
ఇప్పుడే చెప్పాను శివాజీ బాబా, సూపర్ గా ఉంది ఉప్మా అసలు. చాలా బాగుందండి.
ఆలస్యం అయితే మళ్ళీ అయిపోయిందంటే బాధపడరా.
అయిపోయిందంటే బాగా. ఆ మాట పెట్టు, ఆ మాట పెట్టు.
అంత టేస్ట్ ఉందా చెప్పనియా, ఎలా ఉంది?
టేస్ట్ బాగుంది. మరి మిస్ అయ్యామంటే చాలా బాధపడతాం.
చాలా బాధపడతాం అన్నమాట అయితే.
అందరికీ నచ్చింది.
స్వీకరించగోరింది నువ్వు ఆయనకు ఇచ్చేది ఇదిగో నేను చెప్పిన కొలతలు ఉండేటట్టు జాగ్రత్తగా
సర్టిఫికేట్ ఇచ్చారా?
ఆ పచ్చడి కూడా ఉంది, ఎవరికి కావాలి?
టమాటా పచ్చడి.
ఆ పచ్చడి పెట్టలే, ఈ పచ్చడి.
సాల్ట్ తెచ్చావు? సాల్ట్ రావే రావే రావే, తొందరగా ముద్ద పెట్టేసేసి.
మాకేమో ఉప్మా పెట్టేసి, మీరేమో వేడి వేడి అన్నాలు, చికెన్ పచ్చళ్ళు, నెయ్యిలు, కంట్రీ వైడ్ నెయ్యిలు,
పచ్చళ్ళు.
ముక్కతో పాటు పెట్టినా? ముక్కతో పాటు
వేసుకుంటావా?
అయ్యో ముక్కలు ఉన్నాయి కాదండి, అసలు ఐదు ముక్కలు కూడా ఉన్నాయి.
బయట బాగా చల్లగా ఉంది. వేడి వేడి రైస్ లో మంచి ఘాటైన మామిడికాయ పచ్చడి, దాంట్లో ఇంకా చేసుకున్నాను మామిడికాయ పచ్చడి వేడి వేడిగా.
ఇప్పుడు నేను చెప్తా, చూస్తే నాకు
కాళ్ళు కాళ్ళు పెట్టమాట, కింద కింద ఉంది, కాళ్ళ కింద అదిగో.
చూస్తే నోరూరుతుంది.
ఓ పక్క టిఫిన్ చేసేసారు, అయినా సరే టెంప్ట్ అవుతున్నారు.
అయిపోతున్నాం.
ఎవరికైనా తినిపించాలా చెప్పండి ఇప్పుడే.
లైన్ లో నుంచి ఉండొచ్చు.
పెట్టినా ఇంకా ముద్ద.
ఇది రాజేష్ ముద్ద,
ఇది అమ్మ ముద్ద,
ఇది నాన్న ముద్ద, ఇది యేసురాజు గారి ముద్ద.
మెరీగోల్డ్ అక్క, ఇంటికి ఎందుకు వచ్చావు?
మొదటి అధ్యాయం 17వ వచనం, 17వ వచనం చదవటం చాలు చాలు. చివరి మాట ఏమని రాసి ఉంటుందంటే, అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురు, నీకును సంతోషం కలుగును అని బైబిల్లో జకరియా. రైట్, మీరు అన్న వైపు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Akshay, happy birthday to you, may God bless you dear,
May God bless to you, may God bless to you Akshay, may God bless to you.
Wish you happy birthday and many more returns of the day today child Akshay. అందరం చప్పట్లు కొడదాం గట్టిగా. రండి, మీరు కూడా అందరూ పెట్టేసండి. ఇక ఆఫీస్.
రావాలి రావాలి.
వేసుకోమని.
పెరుగు, ఇది గోంగూర పచ్చడి, పెరుగు, సాంబారు,
పెట్టేమన్నారా? అరే, ప్లేట్లను డిష్ అట్లా పెట్టేసి.
చేపల పులుసు. చేపల పులుసు. Mutton curry. Prawns curry.
నల్లగా ఉంది ఏంటి? నల్ల ప్రాన్సా?
నల్ల ప్రాన్స్ కాదు, గోంగూర వేసి ఉంటారు. గోంగూర పచ్చి రొయ్యలు.
గోంగూర
గోంగూర పచ్చి రొయ్యలు, గోంగూర పచ్చి రొయ్యలు. White rice.
Telangana white rice.
White rice Telangana.
ఇదేంటి?
ఇది చికెన్ కాదు, కాజు చికెన్. కలర్ఫుల్గా ఉంది కాజు చికెన్. చూస్తుంటే నోరూరిపోతుంది. స్పైసీగా స్మెల్ గుమగుమలాడుతుంది.
మన వాళ్ళ దగ్గర ఉంది.
బగారా.
బగారా.
వేడి వేడి బగారా, తెలంగాణ స్పెషల్. తెలంగాణ స్పెషల్ వాసిరెడ్డి.
అవునా?
అన్నీ స్పెషల్.
చెప్తున్నావా ఏంటో అనుకుంటున్నారా? మలాయి పూరి.
మలైపూరియా, మాల్పూరియా?
హైదరాబాద్ వాసిరెడ్డి స్పెషల్ అంట. హైదరాబాద్, హైదరాబాద్ స్పెషల్ వాసిరెడ్డి. ఇదిగో.
అన్నీ ఒకటే.
ఏంటిదో తెలుసా ఇది?
అందుకే ఇక్కడ పెట్టారు.
ఇది ఏంటిదిరా లడ్డు ఇది?
కొబ్బరి అనుకుంటా.
కాదు.
డ్రై ఫ్రూట్ లడ్డు ఏమో.
అరే తేజ, ఏం లడ్డు చెప్పాడు ఇది? ఇసుకలాగా ఉంది. అజ్మీర్ బూందీ లడ్డు.
అయితే తీసి వెళ్తారు.
చిన్నది చిన్నది. ఇగో పెరుగు చట్నీ.
తెలంగాణ మటన్. దీన్ని ఏమంటారు? నల్లి బొక్క.
నల్లి బొక్క.
మా ఆంధ్రాలో బైకులు అంటాం, మూలికలు అంటాం. ఇక్కడ నల్లి బొక్కలు, ఎర్ర బొక్కలు, తెల్ల బొక్కలు.
నువ్వు అన్నిసార్లు అంటే అది బూత్ అయిపోద్ది.
ఇగో.
నా బూతే భవిష్యత్తు. ఇంట్లో చిన్న చిన్న స్పూన్స్.
మటన్ వేయించుకున్నాను, ఫ్యాన్ చేయించుకున్నాను. కొంత చేప ఉంది, మళ్ళీ కొద్దిగా తిన్నాక చేపకి వెళ్తాను. అది అంతేనా?
ఇవాళ నీ లంచ్ ఫినిషా?
అంతే, ఇంతవరకు సార్.
Okay, carry on. చాలు.
ఇదేనా?
బ్రో, ఇలాగా
ఇదంతా మందే, మన ఇష్టం.
ఇదేమో ఫిష్ ఉంది, మటన్ ఉంది, ప్రాన్స్ ఉంది.
ప్రాన్స్ కొంచెం అంతొద్దు, కొంచెం గ్రేవీ, ఒక కాకు రొయ్యి. కొంచెం గ్రేవీ, ఒక రొయ్యి, ఒక నల్లి బొక్క.
కొంచెం గ్రేవీ, ఒక మటన్ ముక్క, నల్లి బొక్క.
కంటెంట్ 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 ఫీడ్ చేసుకున్నాను కంటెంట్.
తెలంగాణ భాష వచ్చేస్తుంది.
ఒక్క నల్లి బొక్క, ఇంత గ్రేవీ, అన్ని ముక్కలు వద్దు. నల్లి బొక్క.
వేసేసుకుంది చూడు అక్కడ.
ఏ నీటిలో ఉండిద్దిలేరా, ఒక నల్లి బొక్క దొరకదు.
నా అన్నం కూడా వచ్చేమన్నా చేతు. ఎవరికి పైనుంచి రమ్మని అన్నం కూడా పైన తినాల్సి ఉంటే అన్నం ఇంకా రా పెడుతున్నా.
ఆడికి కావాలంట.
బిర్యానీ వేస్తున్నా.
నీకు మామూలుగా.
చికెను, ఇది మటను, ఇది ప్రాన్స్, ఇది వైట్ రైస్, ఇది గోంగూర, ఇదేమో క్యారెట్, ఉల్లిపాయ,
కీరా,
ఇదేమో వడియాలు,
ఇదేమో అమ్ములు, అదేమో కుమారుడు, ఆయనేమో బాబాయ్.
అదేంటిది?
నేనే వేసుకున్నా. మనకి వేయరు, మనం వెళ్ళి వేసుకోవాలి.
అమ్మాయికైనా కుమారికైనా.
ఏంటిది?
అదే.
ఏ నాకు నల్లి బొక్క పడింది.
గోడ కూర్చో, ఫ్రీగా పీస్ఫుల్గా కూర్చొని అంటే నవీన్ గారు తెచ్చి పెడతాడు.
బాగా చేశారు. మన గృహప్రవేశం
చాలా బాగున్నాయి.
కారం మన ఇంట్లో చేసిన మా వాళ్ళు ఉంటారు, వంటలు చెప్తారు, బాగా చేయాలి.
చాలా బాగుంది.
గోంగూర ఎన్ని ప్లేట్? గోంగూర పచ్చడి.
గోంగూర పచ్చడి కూడా ఇచ్చారు కదా, అది కూడా ఇచ్చారు, బాగుంది.
గోంగూర పచ్చడి కూడా ఇచ్చారు.
కుమారత్త, విజయవాడ. మన సూర్యులు, ధీరులు, వీరులాలు, మన మీరు యూట్యూబరు మీ అందరికీ తెలుసు.
వాచ్ కండి.
ఎవ్రీ వీక్ మీకు ఎవ్రీ వీక్ యూట్యూబ్లో వీడియోస్ అందజేస్తూ, రమగారు ఒక్క నిమిషం అండి, ఎంతో కష్టపడుతూ ప్రతి ఒక్కటి కూడా వ్లాగ్స్లు అన్నీ తీస్తూ, అటు పక్కన వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ, ఇంకో పక్కన వాళ్ళ పెద్ద కొడుకుని చూసుకుంటూ, పెద్ద కొడుకు తెలుసు కదా జోసఫ్, బ్యూటిఫుల్ కపల్ వాళ్ళిద్దరు. పొద్దున నేను సడన్గా వెళ్ళా, మా పిన్ని వచ్చేసి మా పిన్ని మా బాబాయ్, మా పిన్ని వచ్చేసి మా బాబాయ్కి తల దూతుంది, అది నేను క్యాచ్ చేశా.
చిన్నోడు మనల్ని కవర్ చేశాడు, ఇప్పుడు ఏమో యూత్ని కవర్ చేస్తున్నాడు.
మట్టికి సూపర్గా ఉంది మటన్ మట్టికి. అరే నాకు నీకేం నచ్చింది? ఎవరు చేశారు? నువ్వేనా?
నేనేనండి మటన్ చేశాను.
చాలా బాగుంది. ఏంటంటే జరిగి రొయ్యలు బాగా నచ్చింది, అందుకే రొయ్యలే సలాడ్ నచ్చింది బాగా.
అవి అయితే కట్ చేసింది నేనేరా.
తల్లి ప్రేమ అంటే అది, అది తల్లి ప్రేమ.
వసంత, నీకేం నచ్చింది?
చికెన్ మటన్ బాగుంది.
ఎస్ బాబా గారు మీకు?
బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి, అన్నీ నచ్చినాయా? అమలక్కే నీకేం నచ్చింది?
అదే అదేంటంటారు దాన్ని, 65.
వెజ్. రవి నీకు ఆల్ ఐటమ్సా? మీ నాన్నలాగా. నవీన్ కుమారుడా ఏం నచ్చింది?
అది కర్రీ అయిపోయింది, ఇప్పుడు వేసుకొని వస్తున్నాను.
అన్ని కర్రీలు బాగున్నాయి.
తర్వాత మాట్లాడతా.
మటన్ కర్రీ కొంచెం టేస్ట్గా అనిపించింది.
కుమారి అంటే ఎవరైనా లేకపోతే నలుగురు వెళ్ళండి. వ్యాపారం ఎవరన్నా?
నీకేం నచ్చింది? దేనా నీకేం నచ్చింది? నీకే.
సలాడ్ నచ్చింది.
అనితాజీ నీకేం నచ్చింది? క్యా కర్రీ అచ్చా హై? క్యా?
చికెన్ అచ్చా
మటన్ అచ్చా హై. ఓకే ठीक है.
హస్బెండ్ ఫంక్షన్ దిగే. అత్తయ్య గారు మీకేం నచ్చింది?
నాకా ఫ్రెష్ బాగుంది, మళ్ళీ ఏమో మటను చికెను సూపర్.
ఊర్మిళ వదిన నీకేం నచ్చింది? ఏం నచ్చింది ఇన్ని కర్రీస్లో? ఆల్ ఐటమ్స్ అని మాత్రం చెప్పొద్దు, ఏదైనా ఒకటి తినంగానే అబ్బా అనిపించేలాగా.
నేనేం ఎక్స్ప్రెషన్
నువ్వు ఎక్స్ప్రెషన్స్ ఇవ్వద్దులే, నీకేం కర్రీ నచ్చిందో చెప్పు.
మటన్ బాగుంది.
ఓకే. అమ్ములు నీకేం నచ్చింది?
మటన్ నచ్చింది.
ఓకే.
ఇది మాత్రం బాగా నచ్చింది అక్క, చూపించు.
కలర్ఫుల్గా ఉందా గోంగూర పచ్చడి? ఆయిల్ ఎక్కువ ఉందా? చందు నీకేం నచ్చింది?
బాగుంది.
ఏం నచ్చింది?
చికెన్.
Chicken okay. బావగారు ఆల్ ఐటమ్స్ లో మీకు బాగా నచ్చిన ఐటమ్ ఒకటి చెప్పండి.
తెలంగాణ మటన్ కర్రీ సూపర్ ఉంది. నెక్స్ట్ చేపల కూర కూడా బాగుంది. నెక్స్ట్ రసం కూడా బాగుంది. గోంగూర పచ్చడి ఎలా ఉందమ్మా?
Super super.
ఇదమ్మా కొంచెం అరే కొంచెం రైస్.
డాడీ రైస్ పెట్టు.
అక్క నీకు విజ్జి, నువ్వు తిన్నావా?
పచ్చడి ఏమ్మా?
ఏ
అంటే మీరు అందరు తిని ఏది బాగుందో చెప్తే నేను దాన్ని తిన్నామని నేను.
అయితే మటన్కి ఎక్కువ ఓట్లు పడినాయి.
అయితే తిన్నాం.
మటన్ తినవా? మటన్ తర్వాత కాజు చికెన్ కి,
అది కూడా తిన్నా.
అంటే
దాని తర్వాత సలాడ్కి పడినాయి.
ఓకే.
గోంగూర పచ్చడి ఇది ఎక్కడ ఫేమస్ తెలుసు? ఇది ఈ టైప్ ఫ్లేవర్ సూర్యాపేట.
తర్వాత అది
అక్షయ్ తిన్నావా?
చెప్పండి.
తిన్నావా?
తిన్నా.
ఏం నచ్చింది నీకు?
నాకు గోంగూర రొయ్యలు, ఆ తర్వాత చేపలు బాగున్నాయి, నల్ల నెల్లూరు చేపల పులుసు, పప్పు పులుసు బాగుంది, పెరుగు బాగుంది, అన్నం బాగుంది.
గోంగూర కాదా?
గోంగూర ఇది అది గోంగూర కాదు.
కాదు చెప్పాను, అది గోంగూర కాదు, అది ఏదో వేసారు వాళ్ళు. మరి అడగండి.
ఎర్ర ఇల్లు.
చుక్కకూర కూడా కలిపారు, పులుపు రావడం కోసం.
చుక్కకూర ఫ్లేవర్ వచ్చిందక్క. నేను తోటకూర చుక్కకూర కలిపి వండుతాను చూడు, ఆ ఫ్లేవర్ అనిపించింది.
టీవీ మార్చేద్దాం.
ఇది గోంగూర పచ్చడి, రొయ్యలు వేసింది గోంగూర కాదు.
నువ్వు ఇంకా స్టార్టే కాలేదు.
గోంగూర ఇంకేమైనా కలిపి ఉంటా. ఎలా ఉంది?
లైవ్ లొకేషన్.
భోజనాలు అయిపోయినాయి. కింద ఉన్న ఐటమ్ ఏంటో తెలియలేదు.
తిప్పాల్సిందే.
తిప్పుతా పైకి లేపుతా, కిందకి వెళ్ళా లాగి పట్టు.
గిన్నెలో గిన్నె స్టక్ అయిపోయింది.
అలా కాదు,
తిప్పు తిప్పు తిప్పుతున్నా.
నువ్వు కింద తిరగకోకుండా పట్టుకోండి.
అది రాదులే కానీ.
ఎవరైనా వస్తారా? ట్రై చేస్తారా?
ట్రై చేద్దాం ఆగు.
ఆహా, వచ్చిందండి వీరనారి కుమారి గారు. తిప్పు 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 తిప్పు.
ఎవరు తిప్పినా ఇది రావడం లేదు. ఎన్ని ప్రయోగాలు చేసినా ఇది రావట్లేదు.
నవీను నవీను కాలేరు అక్కడ.
కాలు తిరిగిపో.
అదే చూస్తున్నామండి ఇప్పుడు ఏం కూర అని.
అదే ఇగో కరెంట్ కదా.
దానికి శక్తి కాదు, టెక్నిక్ కావాలి.
ఏ ఆపండి ఆపండి. కుమారి అసలు బలం.
అన్న అట్లాగే కొట్టు, అన్న అలాగే కొట్టు, అలాగే కొట్టు, అలాగే కొట్టు.
ఒకసారి అండి.
సాంబార్
అలాగే కొట్టు.
ఇంకా టైట్ అయితే అది.
కాదు కాదు, ఏంటో తెలియాలి మరి.
ఓ అన్న, స్టిక్కర్ ఓడలేదు. లేబుల్.
కవర్ ఉండడం వల్ల వేడి పెట్టారు కదా, వేడికి కరిగిపోయింది.
ఆహా, అదిగో. స్టిక్కర్ మూత పెట్టారు, అది కదలకుండా ఆగండి.
అది తిప్పితేనే వచ్చింది నాకు తెలిసి.
లూజ్ అవుతుంది.
ఎంతమంది ఆసక్తిగా చూస్తున్నారు. ఎందుట్లో ఏముంది, ఎవరు తీస్తారు?
అది మూతపడ్డ వచ్చేంతవరకు ఓపెన్ అవ్వదు.
ఏమైంది ఏమైంది?
రావట్లేదు.
బాహుబలులు వచ్చినా సరే ఓపెన్ అవ్వట్లేదు.
తినేసి వస్తాను ఒక గుద్దు.
రా రా మరి తొందరగా.
అదే చేతు సాంబార్ ఏంటి?
చెప్పు చదవాలి ఇప్పుడు.
అది లేకపోతే ఏదైనా కలిపి సాంబార్ దాంట్లో పోసి ఓపెన్ చేయండి.
చాలు, ఇప్పుడు ఇప్పుడు కొట్టండి వచ్చింది.
తీసేస్తే పోయింది సాంబార్ తీసేసి.
సాంబార్ కావాలా చెప్పు.
అందరూ వేసుకొని సాంబార్ వేసుకోండి, ఖాళీ అయిపోద్ది.
పైన తిప్పండి.
ఆహా, ఇప్పుడు ఇంకో ఆవిడ వచ్చింది.
బాహుబలి. అలా రావట్లే, ఇలా తిప్పినా కూడా రావట్లే, తిరగట్లే.
అబ్లు చేసిందిగా, ఇంకా చిన్నోడికి బలం వచ్చింది. ఇప్పుడు బలమన్నా వచ్చింది, లేకపోతే తెలివన్నా వచ్చింది.
అదేది సాంబార్.
చీరంతా అయిందా? అసలు అది ఎలాగొచ్చింది అమ్ములు? అలా కొడుతున్నావు.
అప్పుడు కింద
మొత్తం దగ్గరికి పట్టుకో, దగ్గరికి దగ్గరికి రా, ఇంకా దగ్గరికి.
టైట్ చేసుకో బాబాయ్, ఇంకా టైట్ చేసుకో.
అది.
బాబాయ్ విట్లాచార్య సెట్టింగ్లని మా బాబాయ్ చేస్తాడు.
ఏ మళ్ళీ అతుకుపోయింది, మళ్ళీ అతుక్కుపోయింది.
మళ్ళీ ఎక్కువైందిరా.
అత్తి కింద పెట్టదు ఏంటో చూడండి ఇప్పుడు ఆ కవర్
బాబాయ్ విట్లాచార్య సెట్టింగ్లన్నీ బాబాయ్.
వంకాయ కూర.
గుమగుమలాడే గుత్తి వంకాయ కూర.
ఎంత కలర్ఫుల్గా ఉందా, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి.
గుత్తొంకాయ, ఇవన్నీ గుత్తంకాయ వచ్చిన కష్టాలు.
మళ్ళీ ఫస్ట్ నుంచి అందరు స్టార్ట్ చేయండి భోజనాలు.
భోజనాలు మళ్ళీ ఫస్ట్ నుంచి ఏ కూచ్.
బాబాయ్ వచ్చాడు, ఒక్క సెకండ్లో చేస్తాడు. నవరసాలు పండిస్తున్నాడు మొహంలో. అరే ఆ గుత్తొంకాయ నీ నోట్లోకి వెళ్ళడానికి ఇన్ని తిప్పలు పడ్డామేమోరా. బాగుందా?
అసలు నిజంగా అసలు వంకాయ తీయంగానే టేస్ట్ వచ్చింది చూసా, టేస్ట్ నాలో
తినాలని ఒక ఉత్సాహం, ఊపు అన్ని వచ్చింది. కాయ కాయ వెళ్ళిపోయిందా?
ఓ బ్రో.